హలో అండి అందరికీ. చూడండి, నేనైతే ఈరోజు బాస్మతి రైస్తో బెల్లంతో పొంగల్ చేస్తున్నానండి. సింపుల్గా ఇలా ప్రసాదానికి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకున్నాను. అందులో ఒక టీ గ్లాసు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. చూడండి, ఈ బాస్మతి రైస్ని వాటర్ వేసి టూ త్రీ టైమ్స్ మంచిగా కడగండి. ఇలా కడిగిన తర్వాత అయితే మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి పక్కకు పెట్టేస్తాను. ఇలా పక్కకు పెట్టేసిన తర్వాత కుక్కర్ తీసుకున్నానండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టాను. అందులో నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే కిస్మిస్, కాజు, కర్బూజా పలుకులు, సార పలుకులు, విలాచి ఇవన్నీ తీసుకున్నాను. నెయ్యి వేడైంది. నెయ్యిలో వేసిన తర్వాత మంచిగా వేయించాలండి. ఇలా వేసి వేయించి, కొందరేమో తీసి పక్కకు పెట్టేస్తుంటారండి. లేదు, నేను అలాగే బియ్యంతో పాటు వాటిని కూడా ఉడికిస్తానండి. ఇప్పుడైతే బాస్మతి రైస్ వేస్తున్నాను కుక్కర్లో. ఇలా వేసి నెయ్యిలో ఒక రెండు నిమిషాలు బియ్యాన్ని మంచిగా వేయించాలి. ఇలా వేయించిన తర్వాత వాటర్ వేస్తున్నాను. చూడండి, అదే టీ గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ వేస్తున్నాను. ఒక్క గ్లాస్ రైస్కి మూడు గ్లాసుల వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే మనకి మెత్తగా ఉడకాలి, పొంగల్కి మెత్తగా ఉడకాలి కదా, అందుకోసమని వాటర్ ఎక్కువగా తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఉడకడం స్టార్ట్ అయింది. అదే ఒక కటోర పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. చూడండి, తరిగింది మంచిగా మెత్తగా మిక్సీ చేసింది అయితే పచ్చి కొబ్బరి వేసాను. అది కూడా మంచిగా కలిసేలాగా కలపాలి. అన్నంతో పాటు అది కూడా మంచిగా ఉడుకుతుంది. అప్పుడే ఇంకా మంచి టేస్ట్ ఎక్కువగా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే నేను బెల్లాన్ని ముందుగానే తరిగి డబ్బాలో వేసి పెట్టుకున్నానండి. ఇలా ఎప్పుడంటే అప్పుడు మనకు యూజ్ అవుతుంది. ఒక గ్లాసు బియ్యం తీసుకున్న గ్లాస్తోనే ఒక గ్లాసు బెల్లం తరుగు తీసుకుంటున్నాను.
ఈ బెల్లం తరిగిన ఇప్పుడు ఉడికే అన్నంలో వేస్తాను. ఒకసారి అన్నం మంచిగా కలపాలి. కలిపి ఈ బెల్లం వేసేస్తున్నాను. ఇలా వేసి అంతా కలిసేలాగా మంచిగా కలపాలి. షుగర్ ఎక్కువ తినాలి, తీపి ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు ఇంకో అర గ్లాసు బెల్లం వేసుకోవచ్చు. అలాగే నేను ఇప్పుడు ఒక అర గ్లాసు మిల్క్ తీసుకున్నానండి, వేసేస్తున్నాను. అవి కూడా మంచిగా కలిసేలాగా కలపాలి. ఇప్పుడైతే ఇంకా పలుకు పలుకు ఉంది అన్నము, మంచిగా ఉడకాలి కాబట్టి నేను ఒక విజిల్ అయితే పెట్టేస్తాను. కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఒక విజిల్ వస్తుంది, మూత తీస్తున్నాను. మూత పెడితే ఏమవుతుందంటే తొందరగా అవుతుందనేసి మూత పెట్టేశాను. మీరు ఎక్కువగా వాటర్ వేసుకుంటే మాత్రం పెట్టకండి, పొంగిపోతుంది. చూడండి, ఇప్పుడైతే అన్నము ఒకసారి మంచిగా అంతా ఇలా కలిసేలాగా కలపాలి. కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడైతే మనకి బాస్మతి రైస్తో పచ్చి కొబ్బరితో బెల్లంతో పొంగల్ రెడీ అండి. ప్రసాదానికి ఇలా చేయడం వల్ల చాలా ఇష్టంగా తింటారు, చాలా రుచిగా కూడా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుందండి. ఇప్పుడైతే శ్రావణ మాసం కదా, మనము ఎప్పుడంటే అప్పటికి అప్పటికప్పుడు దేవుడికి నైవేద్యం చేయాలంటే కలవదు కాబట్టి ఇంట్లో ఉన్న రైస్తోనే ఇలాగా మనం ప్రసాదం చేసి పెట్టేసామంటే ఈజీగా చూడండి ఇలా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా సూపర్ ఉందండి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.